Hello friends, welcome to ELIP Property. Friends, మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా ఉన్న Pragathi Nagar లొకేషన్లో మనకు మెయిన్ 100 ఫీట్ రోడ్ నుంచి 300 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అయ్యి ఉన్న ఒక విల్లా సొసైటీలో మనకు ఒక semi furnished triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది మనకు విల్లా సొసైటీలో ఉంటుందండి. Pragathi Nagar లొకేషన్లో మనకు NRI Colony లేఅవుట్లో లొకేట్ అయ్యి ఉంది. అండ్ మా కమ్యూనిటీలో ఇంటర్నల్గా అప్రోచ్ రోడ్ వచ్చేసి CC road connectivity 30 feet road అనేది ప్రొవైడ్ చేశారండి. 170 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ ఏరియాలో G+2 floors triplex villa property, semi furnished interior wood work ఉంది. అండ్ ఈ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 5 ఇయర్స్ ఓల్డ్ అండి. మున్సిపల్ అప్రూవల్తోనే మనకి విల్లా ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. దీన్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. గ్రౌండ్ లెవెల్లో మనకు car parking, living area, dining space, kitchen, utility space, guest bedroom and washroom అనేది ప్రొవైడ్ చేశారండి. విల్లా అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. సో సరౌండింగ్లో మనకు మొత్తం విల్లాసే ఉండడం వల్ల వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. విల్లా యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి మనకు entrance. And total built area వచ్చేసి 2400 స్క్వేర్ ఫీట్. అండ్ మన కిచెన్ నుంచి మన యూటిలిటీ స్పేస్ అనేది ఇప్పుడు మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది విల్లా బ్యాక్ సైడ్ అండి. కాంపౌండ్ వాల్కి విల్లా కన్స్ట్రక్షన్కి మధ్యలో సెట్ బ్యాక్స్ అనేవి మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అయితే మనకు బ్యాక్ సైడ్ స్పేస్లోకి ఎంటర్ అవ్వడానికి డైనింగ్ స్పేస్ దగ్గర ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ యూటిలిటీ స్పేస్ నుంచి కూడా మనం ఎంటర్ అవ్వచ్చు. అండ్ కాంపౌండ్ వాల్కి విల్లాకి మధ్యలో కన్స్ట్రక్షన్ గ్యాప్ ఎంత ఉందో మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కిచెన్ ఏరియా మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. కంప్లీట్గా మనకు semi furnished interior wood work అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ప్రాపర్ మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ అయితే బాగానే మెయింటైన్ చేశారండి. అండ్ ఇది డైనింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేయబోతుంది. కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనకి లివింగ్ ఏరియా అండ్ డైనింగ్ స్పేస్ని వుడ్ వర్క్ తోటి మనకు పార్టీషన్ చేశారు. కార్నర్కి హ్యాండ్ వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ గ్రౌండ్ లెవెల్లో ఉన్న గెస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ వారి వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కవర్ చేశాను. ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు.
మనం కామన్గా వాష్రూమ్ యూజ్ చేసుకునే విధంగా మనకు స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది వీడియో కంటిన్యూషన్లో కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. స్టేర్స్ కింద కూడా మనకు స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. దాన్ని కూడా మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి వాళ్ళ మన పర్సనల్ నీడ్కి తగ్గట్టుగా మనకు స్పేస్ అనేది యూజ్ చేసుకోవచ్చు. లేదా మనకు పవర్ బ్యాకప్కి Inverter సెట్ చేసుకోవాలనుకుంటే స్టేర్స్ కింద స్పేస్ అనేది సూటబుల్గా ఉంటుంది. అండ్ మనం ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ నుంచి స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న లివింగ్ ఏరియా కవర్ చేస్తున్నాను. ఇది పూజా గది స్పేస్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లో ప్రొవైడ్ చేశారు. ఇది పూజా గది అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ మనకి ఇక్కడ విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఫ్లోరింగ్ అంతా మనకు గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి విల్లా ఇన్సైడ్ వచ్చేసి. అండ్ మీకు ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్గా sitout balcony and attached washroom అనేది రెండు ప్రొవైడ్ చేశారు. అండ్ వార్డ్రోబ్కి సంబంధించిన స్టోరేజ్ స్పేస్ కూడా అవైలబుల్ ఉంది. ఇది కిడ్స్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి, వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు బాల్కనీ ఏరియా కవర్ చేస్తాను. ఈ సిట్అవుట్ బాల్కనీ ఏరియా అండి, మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ బాల్కనీ స్పేస్ దగ్గర కూడా మనకు గ్రిల్స్తో మనకు సేఫ్టీ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ విల్లాకి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ ఉందండి లివింగ్ ఏరియాకి కనెక్టెడ్గా. ఇది విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. ఆ బాల్కనీ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది మనకు ఆపోజిట్ విల్లాస్ అండి. ఈ కమ్యూనిటీలో మనకు అన్ని ట్రిప్లెక్స్ విల్లాసే అండి కన్స్ట్రక్షన్ చేసింది. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 5 to 6 years మధ్య ఓల్డ్ ఉంటుంది property age. And property condition కూడా మనకు చాలా బాగా మెయింటైన్ చేశారు. వెంటిలేషన్ లైట్ పరంగా మాత్రం 100% ఏరియా కవర్ అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. విండో దగ్గర మనకు వర్క్ డెస్క్ అనేది ప్రొవైడ్ చేశారు ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి. ఇది డ్రెస్సింగ్ యూనిట్ అండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom western option provide చేశారండి. గీజర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. వాష్రూమ్ ఏరియా కూడా స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. మీకు ఇంతసేపు గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రాపర్టీ owner రిలేటెడ్ నెంబరే అండి, మీకు షేర్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
అండ్ మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నాము. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో కూడా మనకు ఒక బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఆ బెడ్రూమ్ స్పేస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. యాక్చువల్గా ఫ్లోర్ ప్లాన్ ప్రకారం అయితే సెకండ్ ఫ్లోర్ ఏరియాలో ఏదైతే బెడ్రూమ్ అని కన్సిడర్ చేస్తున్నామో అది యాక్చువల్గా హోమ్ థియేటర్ స్పేస్. అయితే వీళ్ళు ప్రాపర్టీ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో దీన్ని బెడ్రూమ్ లాగానే యూజ్ చేశారు. చూడండి, మనకి బెడ్రూమ్లో వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేసు, రూమ్ సైజ్ cover చేస్తున్నాను. దీనికి వాష్రూమ్ వచ్చేసి కామన్గా ప్రొవైడ్ చేశారండి. ఇది వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ రూమ్ అనేది మల్టీపర్పస్గా యూజ్ చేసుకునేటట్టు మనకు స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. కంప్లీట్గా మనం టెర్రస్ ఏరియాలోకి వచ్చాము. టెర్రస్ ఏరియాలో మనకు ప్రీఫ్యాబ్రికేటెడ్ తోటి ఈ విధంగా కవర్ చేశారండి. ఈ స్పేస్ని కూడా మనకు మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ కంప్లీట్గా టెర్రస్ మీద మనకు సోలార్ ప్యానల్స్ తోటి మనకు పవర్ జనరేట్ చేసుకునే విధంగా కూడా మనకు ప్రొవిజన్ అయితే ఉంది. ఇదంతా టెర్రస్ ఏరియా అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. 170 square yards plot area, 2400 square feet built area, west facing main entrance, NRI colony, Pragathi Nagar. Pragathi Nagar main road నుంచి ఈ విల్లా కమ్యూనిటీకి డిస్టెన్స్ వచ్చేసి 300 to 400 metres అండి. అండ్ మన నుంచి రెసిడెన్షియల్ డెవలప్మెంట్ అయిన లొకేషన్లోనే మనకి విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. కంప్లీట్గా మనకు టెర్రస్ ఏరియా వరకు మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. పూర్తిగా మనం టెర్రస్ మీదకి వచ్చాము. ఈ టెర్రస్ ఏరియాలో మనకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అనేది అవైలబుల్ ఉందండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.